కేంద్ర ప్రభుత్వం గత నెలలో పార్లమెంట్లో ఆమోదించిన Waqf చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. దాదాపు డెబ్బై మూడు పిటిషన్లపై సుప్రీంకోర్టులో chief justice Sanjiv Khanna, justice Sanjay Kumar, justice K V విశ్వనాథన్తో కూడిన త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కేంద్రానికి కీలకమైన ప్రశ్నలు వేసింది. Waqf చట్టంలో కేంద్రం చేసిన సవరణలపై సుప్రీంకోర్టు ఇవాళ కొన్ని సూటి ప్రశ్నలు వేసింది. ఇందులో వినియోగం ఆధారంగా Waqf ఆస్తిగా పరిగణించే నిబంధన తొలగింపుపై సూటిగా ప్రశ్నించింది. అలాగే కేంద్ర Waqf కౌన్సిల్లో ముస్లిమేతరులు చేర్చే నిబంధనని కూడా కోర్టు ప్రస్తావించింది. ముస్లింలని హిందూ ఎండోమెంట్ బోర్డుల్లో భాగం కావడానికి కూడా కేంద్రం అనుమతిస్తుందా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. Waqf బోర్డులో ఇద్దరు ముస్లిమేతరుల్ని చేర్చేందుకు వీలుగా చట్టాన్ని కేంద్రం సవరించిన నేపథ్యంలో అలాగే హిందూ బోర్డుల్లోనూ ముస్లింలకి ప్రవేశం కల్పిస్తారా అని కేంద్రాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అయితే సుప్రీంకోర్టులో కేంద్రం తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్రం వివరణ తీసుకునేందుకు సమయం కోరారు. అలాగే సుప్రీంకోర్టు అడిగిన మరికొన్ని ప్రశ్నలపైన కేంద్రం వివరణ తీసుకుని జవాబు ఇస్తానని తెలిపారు. మరోవైపు పిటిషనర్స్లో ఒకరి తరపు హాజరైన సీనియర్ న్యాయవాది Kapil Sibal మాట్లాడుతూ కొత్త చట్టంలోని అనేక నిబంధనలు మతపరమైన వ్యవహారాల నిర్వహణ స్వేచ్ఛకి హామీ ఇచ్చే రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ సిక్స్ని ఉల్లంఘిస్తున్నాయని తెలిపారు. కొత్త చట్టంలో కలెక్టర్కి ఇచ్చే అధికారాల్ని కూడా Kapil Sibal ప్రశ్నించారు. కలెక్టర్ ప్రభుత్వంలో ఒక భాగమని, ఆయన న్యాయమూర్తి పాత్ర పోషిస్తే అది రాజ్యాంగ విరుద్ధమని ఆయన వాదించారు. అనంతరం సుప్రీంకోర్టు విచారణని రేపటికి వాయిదా వేసింది.